Welcome to S N Channel. దసరాలోపే కొత్త టీచర్లు, ఈ నెల తొమ్మిదిన అపాయింట్మెంట్ లెటర్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. డిఎస్ డీఎస్సీ ఫలితాలు విడుదల, నేటి నుంచి ఐదు నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్, యాభై ఐదు రోజుల్లోనే డీఎస్సీ రిజల్టు. పిల్లలకు తక్కువగా ఉన్న స్కూళ్ళు మూసివేయం, వంద ఎకరా వంద నియోజకవర్గాల్లో ఇంటర్మీడియట్ స్కూళ్ళు. విద్యారంగాన్ని ప కేసీఆర్ పట్టించుకోలేదు. పదిహేనులో కేవలం ఒక్క డిఎస్సీ వేశారు. ప్రజాపాలనలో ఉద్యోగాల భర్తీకి నిరంతర ప్రక్రియ అని ముఖ్యమంత్రి వెల్లడి. దసరా పండుగలోపే కొత్త టీచర్ల రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. పండగ ముందే ఆయా అభ్యర్థుల ఇండ్లలో పండగ వాతావరణం నెలకొనేలా చూస్తామని చెప్పారు. డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు, జిల్లాలు, పోస్టుల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్టులను సోమవారం సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరీక్ష నిర్వహించిన యాభై ఐదు రోజుల్లో ఫలితాలు ఇచ్చామని, దీనికి కృషి చేసిన విద్యాశాఖకు అభినందనలు తెలిపారు. ఎంపికైన అభ్యర్థులు ఈ నెల తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామని ప్రకటించారు. ఉపాధ్యాయ వృత్తి అనేది ఉద్యోగం కాదని భావోద్వేగమని చెప్పారు. తెలంగాణ ఉద్యమంలో నిరుద్యోగమనే అంశం కీలకంగా ఉంది. నియామకాల లక్ష్యంగా తెలంగాణ ఉద్యమం సాగింది. ప్రస్తుతం ప్రభుత్వంలో ఉద్యోగుల భర్తీ నిరంతర ప్రక్రియ అని తెలిపారు. ఏడాదిలోనే అరవై ఐదు వేల ఉద్యోగాల భర్తీ, ప్రజాప్రభుత్వం పదకొండు వేల అరవై రెండు పోస్టులను డీఎస్సీ ప్రక్రియ పూర్తి చేసిందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఒక్కో పోస్టుకు వన్ is to three నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసి నిరుద్యోగులుగా నిలబడిందని ఆయన తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులను అంగడి సరుకుల్లా మార్చేస్తే తాము అధికారంలో రాగానే టీజీఎస్పీని ప్రక్షాళన చేశామన్నారు. ప్రస్తుతం ఎటువంటి లోపాలు లేకుండా పరీక్షలు నిర్వహిస్తున్నామని చెప్పారు. మొత్తంగా సర్కారు ఏర్పడిన ఏడాదిలోనే అరవై వేల నుంచి అరవై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసి నిరుద్యోగ సమస్యను పరిష్కరించామని వివరించారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.